ఒక మానవ జన్మ తీసుకున్న మానవుడికి, ఒక హ్యూమన్ బీయింగ్ అసలు లైఫ్లో ఏమి కావాలి? ఆరోగ్యమా, డబ్బునా, సంపదన, పేరు ప్రతిష్టల, లేక ఉద్యోగమా, వ్యాపారమా, లేక కుటుంబ సభ్యులతో మంచి సంబంధ బాంధవ్యాల? అసలు ఒక మానవుడికి ఒక మానవ జన్మ పొందినాక అసలు ఏమి కావాలి లైఫ్లో? మరి ఇన్ని అవసరాలు కోరికలు ఉన్నప్పుడు అది hundred and ten percentage fulfil అయ్యే మార్గం ఏమైనా ఉందా? If in case అలాంటి మార్గం ఉంటే దానికి దైవశక్తి ఎలా సహకరిస్తుంది, విశ్వశక్తి ఎలా సహకరిస్తుంది, అసలు ఈ విశ్వం యూనివర్స్ మేనిఫెస్టేషన్ ఎలా వర్కౌట్ అవుతుంది? ఇలా ఎన్నో డౌట్స్ మీ అందరిలో తిరుగుతూ ఉన్నాయి. లాట్ ఆఫ్ ఎంక్వైరీస్, వీటి గురించే చాలా ఎంక్వైరీస్ వస్తూ ఉన్నాయి. ఇన్ డెప్త్ నిగూఢంగా దాగి ఉన్న విశ్వ రహస్యాలు అన్నిటినీ ఈ వీడియోలో డీకోడ్ చేయబోతా ఉన్నాం. Stay tune.
హైదరాబాద్లో జరగబోయే మనీ మంత్ర మనీ మేనిఫెస్టేషన్ క్లాసెస్ కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. అహం బ్రహ్మాస్మి, my identity is cosmos. ఆత్మ నమస్కార్. నేను మీ Shri Vibrant Vamsi. I hope you all are doing extremely well, safe and secure లైఫ్ని లీడ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. And first of all, from bottom of my heart మీ అందరికీ కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. ఎందుకు from bottom of my heart మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అంటే, పాయింట్ నెంబర్ వన్, భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు, పంచభూతాల యొక్క ఆశీర్వాదాలు, మీ ఇంటి పెద్దల యొక్క ఆశీర్వాదాలు, మీరు చేసిన మంచి పనులకి, మీరు చేసిన ప్రేయర్స్కి రిజల్ట్ వస్తుంది అని ఒక చిహ్నమే, ఒక సంకేతమే, ఒక సైనే ఈ వీడియో మీ ముందుకు రావడం. ఎందుకు అంటే జీవితంలో కోఇన్సిడెన్స్ అనేది లేదు, నామకా వాసి ఏది జరగదు. ఒక ప్రాపర్ ప్లాన్ అండ్ పర్పస్ ఉంటుంది భగవంతుడికి, విశ్వానికి, హైయెస్ట్ ఎనర్జీస్కి. అండ్ ఎందుకు డబుల్ కంగ్రాచులేషన్స్ చెప్పాను అంటే, you are a chosen one. ఎవరు చూస్ చేసుకున్నారు మిమ్మల్ని? అనంత బ్రహ్మాండం ఏర్రికోరి మిమ్మల్ని అలా హత్తుకుంది, మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకొని వెళ్ళడానికి, మిమ్మల్ని ధనవంతులు చేయడానికి, నేమ్ ఫేమ్ రికగ్నిషన్తో బ్లెస్ చేయడానికి, మీ ద్వారా లోక కళ్యాణం కొరకు కార్యక్రమాలు చేయించుకుందామని విశ్వం ఏర్రికోరి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది అని చెప్పడంలో నాకు ఎటువంటి అనుమానమే లేదు. You are chosen one. దేనికి భయపడద్దు, యూనివర్సే మిమ్మల్ని చూస్ చేసుకుంది. ఎలాంటి సఫరింగ్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి అవమానాలు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, అడ్డంకులు ఏమి ఉన్నా సరే అవన్నీ ఆశీర్వాదాలకు కన్వర్ట్ అవ్వబోతున్నాయి అని సంకేతమే భగవంతుడి నుంచి మీకు వచ్చే సైన్, ఒక సంకేతమే ఈ వీడియో మీ ముందుకు రావడం. అండ్ ఇంకా కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్తున్నాను అంటే, రెండు వేల ఇరవై ఐదు మీదే రాసి పెట్టుకోండి. It's a word of Shri Vibrant Vamsi.
Two thousand twenty five మనదే. ఫ్యామిలీ ఆఫ్ అహం బ్రహ్మాస్మి, team of millionaires, billionaires, trillionaires, అహం బ్రహ్మాస్మి మనదే ఫ్యూచర్. సబ్జెక్ట్ని పట్టుకోండి. అండ్ రెండు వేల ఇరవై ఐదుని మనం you know snake year అంటాం, రెండు వేల ఇరవై ఐదుని ట్రైల్ బ్లేజర్స్ ఇయర్ అంటాం. ఇంకా అర్థమైన భాష భాషలో మాట్లాడుకోవాలి అంటే స్పిరిచువల్ గిఫ్ట్స్ మీకు రాబోతా ఉన్నాయి ఇయర్. ఎక్కడ నుండి? దైవం నుండి, విశ్వం నుండి, మీ ఇంటి పెద్దలు యాన్సిస్టర్స్ నుండి. గ్రహాలన్నీ మీకు ఫేవరబుల్గా కన్వర్ట్ అవుతుంది, ప్రకృతి మీకు ఫేవరబుల్గా కన్వర్ట్ అవుతుంది, పంచభూతాలు మీకు ఫేవరబుల్గా కన్వర్ట్ అవుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి ఆ సమూహం ఏదైతే ఉందో, ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఆ ఫుట్ స్టెప్స్, ఆ ల్యాడర్ ఏదైతే ఉందో అన్నీ మీ ఫేవరబుల్గా కన్వర్ట్ అవ్వబోతున్నాయి. అంత పవర్ రెండు వేల ఇరవై ఐదుకు ఉంది. Two plus zero plus two plus five is equals to nine. Nine is an universal number, divine energy, supreme energy, very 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 powerful number. రాసి పెట్టుకోండి. దరిద్రుడు కూడా కుబేరుడై కూర్చుంటాడు. At least happy, healthy, peaceful లైఫ్ని లీడ్ చేస్తాడు. అట్లీస్ట్ రోటీ కపడా మకానికి ప్రాబ్లం ఉండదు, అప్పు లేకుండా లైఫ్ని లీడ్ చేయగలడు. హెల్దీగా, వెల్దీగా, ప్రశాంతంగా జీవితాన్ని గడపవచ్చు. రెండు వేల ఇరవై ఐదుకి అంత పవర్ ఉంది. మరి ఎంత మానవ జన్మ పొంది ఉన్నాము, ఈ మానవ జన్మ పొంది ఉన్నాక అసలు ఒక మానవుడికి ఏమి కావాలి? The first priority is health. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండాలి. రేపొద్దున ఆ వెల్త్ అని, లావిష్ అబండెన్స్ని, సమృద్ధిని, సంపూర్ణత్వాన్ని, ఆనందకరమైన జీవితాన్ని మన అనుకున్న మన మనుషులతో జీవితాన్ని గడపాలి అంటే ఆరోగ్యం ఉండాలి. Health is our first asset. ఒక మానవుడికి ఏమి కావాలి? హెల్త్ కావాలి. రోటీ కపడా మకాన్ కొరకు ఒక కెరియర్ కావాలి, ఉద్యోగమో, వ్యాపారమో, వ్యవసాయమో ఏదో ఒకటి. అండ్ మంచి సంబంధ బాంధవ్యాలు. ఈ రోజుల్లో ఇరవై ఒకటో శతాబ్దంలో అంతా డిజిటల్ అయిపోయింది, అంతా మెటీరియలిస్టిక్ అయిపోయింది. మనుషుల్ని వాడుకుంటున్నాము, వస్తువుల్ని ప్రేమిస్తూ ఉన్నాము. ఇదే ఎక్కడ ఎవరు నేర్పించారు ఈ తత్వం? వస్తువుల్ని వాడుకోవాలా, మనుషుల్ని ప్రేమించాలి. బట్ ఈరోజు అంతా లేదు, కంప్లీట్ మెటీరియలిస్టిక్. నాతో ఉంటే నాకేంటి, నీతో ఉంటే నీకేంటి, నాకేంటి, ఇంతే. Calculations, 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 adjustments. Heart to heart connection లేదు, సోల్ టు సోల్ కనెక్షన్ లేదు, మైండ్ టు మైండ్ కనెక్షన్ లేదు, స్పిరిచువల్ కనెక్షన్ లేదు, బాండింగ్ లేదు, ఎథిక్స్ లేదు, వాల్యూ లేదు. మరి ఒక మానవ జన్మ పొందాక ఇంకా ఏమి కావాలి? కుటుంబ సభ్యులతో అద్భుతమైన సంబంధ బాంధవ్యాలు కావాలి, ఒక ఉద్యోగం కావాలి, ఒక వ్యాపారం కావాలి, ఒక వ్యవసాయం కావాలి, పేరు ప్రతిష్టలు కావాలి, నేమ్ ఫేమ్ రికగ్నిషన్ కావాలి. రెండు చేతులు భగవంతుడు ఇచ్చాడంటే రెండు చేతులు మనకే కాదు, ఒక చెయ్యి మనకి, మన కుటుంబానికి, ఇంకో చెయ్యి సొసైటీకి, లోక కళ్యాణం, వరల్డ్ ఆఫ్ వెల్ఫేర్ కొరకు ఏదో ఒకటి చేయాలి మనం. ఇంకా ఏమి కావాలి మానవుడికి? మరి ఇవన్నీ అయ్యే మార్గం ఏమైనా ఉందా? మనకు చాలా కోరికలు ఉంటాయి, చాలా అవసరాలు ఉంటాయి. ఒక వ్యక్తి పొలిటీషియన్ అవుదాం అనుకుంటాడు, ఒక వ్యక్తి యాక్టర్ అవుదాం అనుకుంటాడు, ఒక వ్యక్తి డాన్సర్ అవుదాం అనుకుంటాడు, ఒక వ్యక్తి సింగర్ అవుదాం అనుకుంటాడు.
ఒక వ్యక్తి you know police officer అవుదాం అవుదాం అనుకుంటాడు, ఒక వ్యక్తి ఆర్మీ, డిఫరెంట్ డిఫరెంట్ డ్రీమ్స్. వ్యక్తికి వ్యక్తికి వ్యక్తిత్వాలు తేడా ఉంటాయి, వ్యక్తికి వ్యక్తికి కోరికలు తేడా ఉంటాయి. మరి ఎలాంటి కోరికలనైనా నిజం చేసుకునే, మన అవసరాల్ని ఆకర్షించుకునే, మన కోరికల్ని ఆకర్షించుకునే పద్ధతి ఏమైనా ఉందా? ఎస్. ఏంటది? Manifestation, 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 manifestation. మరి ఏంటి మేనిఫెస్టేషన్? ఏంటి యూనివర్స్ అంటే ఏంటి? మేనిఫెస్టేషన్ అంటే అంటే ఏంటి? law of attraction అంటున్నారు అంటే ఏంటి? లా ఆఫ్ విజువలైజేషన్ అంటున్నారు అంటే ఏంటి? విశ్వజ్ఞానం అంటున్నారు, విశ్వదర్శనం అంటున్నారు, లాంచ్ your future అంటున్నారు, హీలింగ్ ప్రోగ్రామ్ అంటున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ అంటున్నారు, ఫస్ట్ టైం ఫిజికల్ సెమినార్ అంటున్నారు. అసలు ఏంటి యూనివర్స్ అంటే ఏంటి? మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? మూడు వందల అరవై డిగ్రీల్లో మనిషి మారితేనే, తల వెంట్రుక నుండి కాళ్ళ గోర్రు వరకు ట్రాన్స్ఫర్మేషన్ అయితేనే అనంత బ్రహ్మాండంతో స్ట్రై సింగిల్ స్ట్రైట్ లైన్ అలైన్ అవ్వచ్చు, మమేకం అవ్వచ్చు. దైవశక్తితో మమేకం అవ్వాలి, పంచభూతాలతో మమేకం అవ్వాలి. ఈ అనంత బ్రహ్మాండంలో ఉన్న హయ్యెస్ట్ కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో, శక్తి ఏదైతే ఉందో, ఆ శక్తితో మీరు మమేకం అవ్వాలి, దైవశక్తితో విశ్వశక్తితో మమేకం అవ్వాలి. అలా మమేకమైన రోజు, అలా మమేకం అవ్వడం కొరకు మీరు మారుతూ పరిణితి, అంతర్గత పరిణితి, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుపుకుంటూ ముందుకు అడుగులు వేస్తుంటూ వెళ్తూ ఉంటారు. ఆ జర్నీ మీకు ప్లెజర్ని ఇస్తుంది. And the journey is very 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 powerful. ఆ జర్నీ మిగతా వాళ్ళకి రోడ్డు వేస్తుంది. ఆ జర్నీ మీకే కాకుండా, మీ కుటుంబ సభ్యులకే కాకుండా మిగతా ఫ్యామిలీస్కి ఒక హోప్ ఇస్తుంది, ఆశ, బ్రతకొచ్చురా నేను. Hope is the mother of success. ఆ జర్నీ చాలామందికి తిండి పెడుతుంది, చాలామందికి నీడనిస్తుంది. మరి అలాంటి జర్నీ మీరు చేయాలనుకుంటున్నారా? ఫర్ that ఏమి చేయాలా? అంతర్గత పరిణితి, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. సోల్ కాలింగ్ ఫ్యాక్టర్, ఈ భౌతిక శరీరాన్ని నడిపిస్తున్న ఒక శక్తి, కంటికి కనిపించిన పవర్, ఒక శక్తి, ఒక energy, that is soul, inner consciousness. కా అంటాం సాంస్క్రిట్లో, ఆత్మ. ఈ భౌతిక శరీరానికి స్టార్ట్ పాయింట్, ఎండ్ పాయింట్ ఉండొచ్చు, బట్ లోపలున్న శక్తి soul start point end point లేదు, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఆత్మకి జననం లేదు, మరణం లేదు, అగ్నికి దహనం అవ్వదు, వాయువుకి ఎగిరిపోదు, ద్రవానికి తడిచిపోదు, పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటుంది. మరి అలాంటి సోల్ కాలింగ్ ఫ్యాక్టర్ని ఐడెంటిఫై చేయడం ఎలా? రాసి పెట్టుకోండి. It's a word of Shri Vibrant Vamsi. ఈ భూమండలంలో by the grace of universe, by the grace of blessings, అనంత విశ్వం యొక్క ఆశీర్వాదాల ద్వారా ఈ భూమండలంలో సాధించలేనిది ఏదీ లేదు. ఎక్సెప్ట్ గడిచిన సమయాన్ని తీసుకొని రాలేం, జరిగిన సంఘటనలు మార్చలేం, బట్ వర్తమానాన్ని, భవిష్యత్తుని మీ అరిచేతులతో మీరు లిఖించుకోవచ్చు. అబౌట్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకుంటే, విశ్వ జ్ఞానం కొరకు తెలుసుకుంటే, విశ్వ దర్శనం కొరకు పరితపిస్తే.
మరి దీని కొరకు hundred and ten percentage heart heart portal మీద చేసి చెప్తున్నాను, మనందరినీ భగవంతుడు ఆశీర్వదించాడు, విశ్వం ఆశీర్వదించాడు ఒక దైవ కార్యక్రమముతో. ఏంటా దైవ కార్యక్రమం? For the first time for the first time ever Shri Vibrant Vamsi garu is coming live. ఒక biggest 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 specialized physical program conduct చేయబోతున్నాం for the first time. Offline ఆఫ్లైన్లో first time biggest event అని చెప్పొచ్చు. Major crowd pulling, not only from Telugu states, different కంట్రీస్లో మన అహం బ్రహ్మాస్మి ఫ్యామిలీ వాళ్ళు ట్రావెల్ అవుతూ వస్తున్నారు. వాళ్ళ కొరకు డేట్స్ ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. Full day major program, health manifestation, wealth manifestation, money manifestation, job manifestation, career manifestation, real estate manifestation, acting manifestation, chakras activation గురించి మెడిటేషన్స్, స్పెషలైజ్డ్ మెడిటేషన్ చేయించబోతా ఉన్నా. ఒక డిఫరెంట్ డైమెన్షన్లోకి మీరు అందరూ ట్రావెల్ అవ్వబోతా ఉన్నారు. రాసి ఎన్నో స్పిరిచువల్ రెమెడీస్, ఎన్నో యాన్షియంట్ టెక్నిక్స్, అండ్ ఒక దైవశక్తే విశ్వశక్తే ప్రోగ్రామ్కి వచ్చి మనందరినీ హీల్ చేయబోతా ఉంది. రాసి పెట్టుకోండి. ఎందుకంటే లోక కళ్యాణం, వరల్డ్ ఆఫ్ వెల్ఫేర్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో రియల్ రియల్ సబ్జెక్ట్, సత్యాన్ని నిజాన్ని నిర్భయంగా బయట పెట్టబోతా ఉన్నాం. నిగూఢంగా దాగి ఉన్న ఎంతో విశ్వజ్ఞానాన్ని ఫర్ the first time లైవ్లో ఇవ్వబోతా ఉన్నాం. ఎనర్జీ పర్సన్ టు పర్సన్ ఆ ఆరా అలా ఏకదం ట్రాన్స్ఫర్ అవుతుంది. దానికి సహకరించబోతుంది దైవశక్తి, విశ్వశక్తి, పంచభూతాలు, ప్రకృతి, మనందరి ఇంటి పెద్దల యొక్క ఆశీర్వాదాలు, చల్లని దీవెనలు. ఫర్ the first time తల వెంట్రుక నుండి కాళ్ళ గోరు వరకు ఈ భౌతిక శరీరంలోనే నూట పన్నెండు శక్తిపీఠాలు ఉన్నాయి. One twelve energy centers, one twelve chakras ఉన్నాయి భౌతిక శరీరంలో. మేజర్ చక్రాస్ అన్బ్లాక్ అయిపోతాయి, యాక్టివేట్ అయిపోతుంది. ఒక డిఫరెంట్ ఎనర్జీ రాసి పెట్టుకోండి, కాలర్ ఎగరేసుకొని బయటికి వెళ్తారు, ఛాతీ ముందు పెట్టుకొని నవ్వుకుంటూ బయటికి వెళ్తారు. యాహూ, నేను లైఫ్లో ఏదైనా సాధించగలను, ఎక్కడికైనా వెళ్తానన్న కాన్ఫిడెన్స్తో బయటికి వెళ్తారు. ఇది నా మాట. వంశీ గారు మాట ఇచ్చారంటే పని అయిపోయిందని అర్థం. మాట్లాడాడు అంటే అక్కడ కమిట్మెంట్ ఇచ్చేశాడు అంటే పని అయిపోయిందని అర్థం. రాసి పెట్టుకోండి, అక్కడ శ్రీ వైబ్రెంట్ వంశీ గారు మాట్లాడట్లేదు. Highest cosmic energy, supreme energy, divine energy నిగూఢంగా దాగి ఉన్న విశ్వ జ్ఞానాలతో ఆశీర్వదించబోతా ఉంది. మనందరి జీవితంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే జ్యోతిని నింపబోతా ఉంది ఆ ప్రోగ్రామ్. ఫలానది ఇక్కడ వస్తుంది అని మీరు ఆలోచించండి, అది మీకు ప్రోగ్రాంలో దొరుకుతుంది. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. ఎందుకు? For the first time physical program conduct చేస్తున్న మేజర్ క్రౌడ్ పుల్లింగ్. మాకు two thousand six hundred enquiries వచ్చాయి. Two thousand six hundred enquiries.
We are not planning for it. అతి తక్కువ మందికి we are giving slots. And ఇంకొకటి చెప్పనా, ఏదో రుణ ఫలితం మీకు నాకు ఉంది కాబట్టి, ఏదో కర్మ ఫలితం, రుణ ఫలితం, మంచి కర్మ, good, not sin, good one. ఏదో రుణ ఫలితం ఉంది కాబట్టి నన్ను మీరు చూస్తున్నారు, నా మాట వినగలుగుతున్నారు, మిమ్మల్ని నేను చూడబోతా ఉన్నా. రాసి పెట్టి ఉంటే కలుద్దాం. Major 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 transformation program రాసి పెట్టుకొని you will get that vibe. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్గా as earliest as possible scroll అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఇమ్మీడియట్గా ఎన్రోల్ అవ్వండి. మాట నాది, I'm there, I'm there. ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నా, భయాలున్నా, ఇబ్బందులున్నా, అవమానాలున్నా, అనారోగ్య సమస్యలున్నా భయపడద్దు. ఎందుకంటే మనందరికంటే పవర్ఫుల్ దైవశక్తి, మనందరికంటే పవర్ఫుల్ విశ్వశక్తి, మనందరికంటే పవర్ఫుల్ పంచభూతాలకున్న శక్తి. అవే వచ్చి ఎలా మనల్ని హత్తుకుంటే భూమ్, ఛాలెంజెస్ అన్ని పటాపంచలు అయిపోతాయి. For the first time South India is going to be shake. దేనితో? జ్ఞానంతో, నాలెడ్జ్తో, ప్రిన్సిపల్స్ ఆఫ్ యూనివర్స్తో, లాస్ ఆఫ్ యూనివర్స్తో, నిజముతో, సత్యంతో. ఆ సత్యాన్ని పట్టుకొని ఆ principles of laws of universe నిజ జీవితంలో స్టెప్ బై స్టెప్ ఆచరణలో పెట్టుకుంటూ ముందుకు వెళ్ళే ప్రాసెస్లో అంతర్గత పరిణితి, ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఆ ప్రాసెస్లో మేనిఫెస్టేషన్ పీస్ ఆఫ్ కేక్. డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, వైభవం, సమృద్ధి, సంపూర్ణత, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఉద్యోగ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, what not, you can manifest anything. కలుద్దాం, అతి త్వరలో కలవబోతా ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. జై హింద్, జై Bharat. Signing off. Love you all. కలుద్దాం. అహం బ్రహ్మాస్మి.